ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. విశుద్ధ మనుస్మృతిలోని మొదటి అధ్యాయములోని ఆరవ శ్లోకం వరకు మనం తెలుసుకున్నాము కదా. పరమాత్మ జగదుత్పత్తిని ఎలా చేశాడో మను అనే రాజర్షి మిగతా మహర్షులకి, తన ప్రజలకి ఇలా చెబుతున్నాడు. ప్రళయావస్థ లోపట నిద్రాణంగా పడి ఉన్న అంధకారంలో ఉన్న మూల ప్రకృతిని ప్రకటితం చేస్తూ దాని లోపట చలనం తీసుకొచ్చాడు. ఆ తర్వాత దాని నుండి ఏమేమి ఉద్భవించాయి అనే విషయాలని మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఏడు మరియు ఎనిమిదవ శ్లోకాలకి ఒకే చోట అర్థాన్ని రాయడం జరిగింది కాబట్టి ఈ రెండు శ్లోకాలని మనం ఒకేసారి తెలుసుకుందాం. ఉద్బబర్హాత్మనశ్చైవ మనస్సదసదాత్మకం మనశ్చాప్యహంకారం అభిమంతారమీశ్వరం అభిమంతారమీశ్వరం మహాంతమేవ చాత్మానం సర్వాణి త్రిగుణాని చ విషయానాం గ్రహీత్రీణి శనై పంచేంద్రియాణి చ శనై పంచేంద్రియాణి చ. ఏడు ఎనిమిదవ శ్లోకాలని కలిపి పదవిచ్చేది చూద్దాం. చ ఆత్మనః ఏవ సద్ అసద్ ఆత్మకం మనః చ మనసః అపి అభిమంతారం ఈశ్వరం అహంకారం చ సర్వాణి త్రిగుణాని చ ఆత్మానం ఏవ మహాంతం చ విషయానాం గ్రహీత్రీణి పంచేంద్రియాణి శనైః ఉద్బబర్హ. అంటే చ అంటే మరియు, మరలా ఆ పరమేశ్వరుడు స్వాస్త్రయ అంటే స్థితకృతిలో కారణరూపంలో ఉంటూనే వికారి అయిన అంశముతో కార్యరూపంలోనూ ఉండే స్వభావం గల మహత్ నామక తత్వమును మరియు మహత్తత్వము నుంచి నేను ఉన్నాను అని అభిమానించే సామర్థ్యము కలిగిన అహంకార నామక తత్వమును మరియు మరల దాని నుంచి త్రిగుణాత్మకమైన సర్వ పంచతన్మాత్రలను అంటే శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధములను మరియు ఆత్మానం ఏవ మహాంతం అంటే ఆత్మోపకారము లేక నిరంతరము గమనశీలి అయిన మనస్సు అనే ఇంద్రియమును మరియు విషయాలను గ్రహించునట్టి రెండు వర్గాలకు సంబంధించిన జ్ఞానేంద్రియములను అంటే త్వక్, చక్షు, శ్రోత్రము, జిహ్వ, ఘ్రాణము మరియు కర్మేంద్రియాలు హస్తము, పాదము, వాక్, పాయువు, ఉపస్థలు యథాక్రమంగా ఉత్పన్నం చేశాడు. తత్తిమా వాటి ఉత్పత్తి అనేది తర్వాతి శ్లోకంలో చూద్దాం. తొమ్మిదవ శ్లోకం. తేషాం త్వవయవాన్ సూక్ష్మాన్ షణ్ణామప్యమితౌజసా తన్నివేశ్యాత్మమాత్రాసు సర్వభూతాని నిర్మమే సర్వభూతాని నిర్మమే. పదవిచ్చిత్తి చూద్దాం. తేషాం తు అమితౌజసాం షణ్ణామపి సూక్ష్మాన్ అవయవాన్ ఆత్మమాత్రాసు సర్వభూతాని నిర్మమే. అంటే పైన వర్ణించిన తత్వముల నుంచి అధిక శక్తి కలిగిన ఆరు తత్వములకు సంబంధించిన సూక్ష్మములైన అవయవములను అనగా శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములని పంచతన్మాత్రలు, ఆరవదియగు అహంకారమునకు సంబంధించిన సూక్ష్మ అవయవములను వాటికి గల ఆత్మభూత తత్వములకు సంబంధించి వికారి అంశములు అనగా కారణములతో కలిపి సమస్త పంచ సూక్ష్మ మహాభూతములను అనగా ఆకాశము, వాయువు, అగ్ని, జలము మరియు పృథివీ ఆదులను సృష్టించాడు. కొంచెం ఈ శ్లోకాన్ని కాస్త వివరంగా చూసినట్లయితే పంచతన్మాత్రల నుంచి మహాభూతములు అంటే పంచమహాభూతాలు గాలి, నీరు, ఆకాశము ఇట్లాంటివన్నీ ఏర్పడ్డాయి. ఏది దేనికంటే సూక్ష్మమో అది ఆ స్థూలానికి ఆత్మ అనబడుతుంది. అహంకారము నుంచి పంచతన్మాత్రల సృష్టి జరిగింది కాబట్టి అహంకారం అనేది పంచతన్మాత్రలకు ఆత్మ అనబడుతుంది. ఈ పంచభూతాల యొక్క రచన ఎలా జరిగింది అని అంటే అహంకారం అనే దానికి శబ్దం అనే తన్మాత్ర కలిస్తే ఆకాశం అనే పంచభూతాల్లో ఒకటైన ఆకాశం పుట్టింది. ఆకాశానికి స్పర్శ అనే తన్మాత్ర కలిసినప్పుడు వాయువు, వాయువుకి రూపం కలిసినప్పుడు అగ్ని పుట్టింది. అగ్నికి రసం కలిస్తే జలం పుట్టింది. జలానికి అంటే నీటికి గంధం కలిస్తే పృథివీ పుట్టింది. అంటే చివరిదైన పృథివీ లోపట శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనే ఐదు తన్మాత్రలు ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి స్టెప్పు దాటుతూ ఉంటే స్థూలమవుతూ పోతున్నాయి అన్నట్టు. కాబట్టి ముందు ఆకాశం, ఆ తర్వాత వాయువు, తర్వాత అగ్ని, తర్వాత జలం నీరు, ఆ తర్వాత పృథివీ, ఇలా పుట్టాయి. ఇవే పంచమహాభూతాలు. ఓం స్వస్తి.